అందరికీ నమస్కారం. దేవుడున్నాడా లేడా అనేది పక్కన పెట్టి ఈ గ్రహాలు, సూర్యమండలం, నక్షత్రమండలం, భూమి తిరగడం, పగలు రాత్రి అనేది ఏర్పడడం, ఈ అద్భుతమైన ప్రకృతి, అందులో జీవాలు, మనుషులతో పాటు అతి సూక్ష్మ జీవాల నుంచి తిమింగలం లాంటి పెద్ద పెద్ద మృగాలు, చేపలు, ఈ నిర్మాణం అంతా కూడా ఎవరు చేస్తున్నారు? మనిషిలో బాహ్య అవయవాలు, అంతర్ అవయవాలు, వీటి సృష్టికర్త ఎవరు? ఏ ఏ జంతువులకు ఎలాంటి జీర్ణాశయం, జీర్ణకోశం సరిపోతుందో చూసి వీటన్నిటినీ ఎవరు ఏర్పాటు చేశారు అని ప్రశ్నించుకుంటే ఎవరో ఒకరు ఉండాలి కదా. ఒక సైంటిస్టు, ఒక మేధావు, లేదంటే ఒక తత్వవేత్తను, అద్భుతమైన గురువు, వ్యక్తో ఉండాలి కదా. మరి అది ఆ దైవమే ఎందుకు కాకూడదు? ఆ దైవాన్నే మనము వివిధ దేశాలలో, వివిధ ఖండాలలో, వివిధ మతాల పేరిట పూజిస్తున్నాం. ఎక్కడున్నారు దేవుడు అని చూపండి అని నిలదీసేటువంటి కొంతమంది మూర్ఖులున్నారు. కానీ వారికి జవాబు చెప్పాలంటే ఈ సృష్టి స్థితి లయ కారకులైనటువంటి వ్యక్తి ఒకడు ఉండాలి కదా. ఒక కార్పొరేట్ ఆఫీస్ చక్కగా నిర్వహించాలంటే ఒక CEO ఉండాలి కదా. ఒక స్కూల్ అద్భుతంగా విద్యాబోధన జరగాలంటే ఒక హెడ్ మాస్టరు, ఒక హెడ్ మిస్ట్రెస్ ఉండాలి కదా. కాబట్టి అలా దేవుడు ఉన్నాడని మనం భావించాలి. అంతేగాని మూర్ఖత్వముతో, అతివాదంతో మనము ఎదుటివారి మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం ఎన్నటికీ చేయకూడదు సుమా. శుభం భూయాత్.